오늘은 하늘이 아주 파래. 나의 앞에 있는 네
Hello everyone, welcome back to Living Life. అందరూ బాగుండారా? నేనైతే ఈ మంత్ ఎండింగ్లో యానివర్సరీ అలాగే బర్త్డే వస్తుంది కదా, దానికోసం అనేసి ఒక చిన్న shopping కోసం అయితే వెళ్ళానన్నమాట కృష్ణగిరికి. ఇంకా పాపని ఊరు లోపల అక్క వాళ్ళ ఇంట్లో వదిలేసి నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. ఇంకా అదృత్ అయితే మా అక్క వాళ్ళ ఇంట్లో కుప్పంలో ఉన్నాడు కాబట్టి ఇంకా పాపని ఊర్లో వదిలేసి నేను ఒక్కటే వస్తున్నాను అనమాట. నా shopping అక్కడక్కడ చూపిస్తాను, మీకు దాంతో ఏ శారీ నచ్చిందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. అట్లే నేను ఏం కొనుక్కున్నాను అనేది ఇంకా లాస్ట్లో మీకైతే చూపిస్తాను, ఏ ఏ శారీస్ కొన్నాను, ఏమేమి కొన్నాను అనేసి. ఇంకా కృష్ణగిరిలో అయితే ఒక 4-5 షాప్స్ అయితే ఉన్నాయి, చాలా ఫేమస్, ఇంకా బాగుంటాయి అనేసి నేను ఈ మధ్య అయితే కృష్ణగిరిలోనే ఎక్కువగా కొంటా ఉన్నాను అనమాట. హొసూరులో చాలా తక్కువ శారీస్ కొనడము, డ్రెస్సులు కొనడము. ఇంకా ఒక డ్రెస్ అయితే ఆల్రెడీ నేను ఒకటి ఆర్డర్ పెట్టాను కాబట్టి అది వచ్చేసింది. ఇంకా శారీస్ కొందాం అనేసి వెళ్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నాకు సెలెక్ట్ చేసుకుందాము, తర్వాత మా ఆయన కొందాం అనుకున్నాను. మనం ఇక్కడికి పోయిన వెంటనే ఏ రేంజ్లో శారీస్ కావాలో చెప్పేస్తే వాళ్ళు ఆ రేంజ్లో చూపిస్తారు. లేదంటే మనకి కలర్ కాంబినేషన్ కానీ మనకి నచ్చిన శారీస్ కానీ అక్కడ చూపిస్తే వాళ్ళు చూపిస్తారనమాట. స్టార్టింగ్లోనే ఇవి చూపించాడు, నాకేం నచ్చలేదు. ఇది కొంచెం ఓకే ఓకే కానీ ఇంకా కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది, ఈ శారీకి అంత పెట్టలేం కదా అనేసి నేను పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఈ మెరూన్ కలర్ శారీ అయితే చాలా బాగా నచ్చింది. లాస్ట్కి చూస్తే బ్లౌజ్ అస్సలు బాగాలేదు, అందుకని దీన్ని పక్కన పెట్టేశాను.
టిష్యూ.
ఇంకా the gold టిష్యూలో అయితే ఒకసారి అయితే కొనుక్కున్నాను అనమాట. ఇలాంటి టిష్యూలోనే కొంచెం కలర్స్ అలాగే డిజైన్స్ కొంచెం చేంజ్ అయి ఉంటాయి కదా, అట్లా అన్నీ చూపించారు. నేను దీంతో ఒకటి తీసుకున్నాను అనమాట. దీంతోనే ఒకటి సిల్వర్ కలర్ ఉండింది. ఇంకా సిల్వర్ వద్దు, గోల్డ్ కలర్ టిష్యూ తీసుకుంటే కొంచెం రిచ్గా అట్లే కొంచెం పట్టు శారీ ఫీలింగ్ అయితే వస్తుంది కదా అనేసి ఒకటి తీసుకున్నాను అనమాట. మీకు మొత్తం చూపిస్తాను ఏం తీసుకున్నాను. ఇది కొంచెం కొత్త కలెక్షన్ అని చూపించారు, నాకేం నచ్చలేదు, ఇంక పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా చూడండి దీంతో కలర్స్ అయితే చూపిస్తా ఉన్నారు వాళ్ళు. ఇవన్నీ కూడా గోల్డ్ కలరు, ఇంకా మనకి డబుల్ షేడ్ వస్తుంది కదా, ఆ షేడ్ మాత్రం కనిపిస్తా ఉంది కెమెరాకి, అంతే, కొంచెం చేంజ్ అంతే, మొత్తం గోల్డ్ కలరే అనమాట ఇవన్నీ శారీస్ అన్నీ. ఇంకా ఫైనల్గా బాయ్స్ సెక్షన్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడైతే నా శారీ కలర్ తీసుకుందాము, మ్యాచింగ్ మ్యాచింగ్ అవుతుంది కదా అని చూస్తే ఇంకా ఆల్రెడీ ఉండే కలర్సే అనమాట. ఇంకా ఉండేవి ఏం కొంటాంలే అనేసి కొంచెం కొత్తగా లేని కలర్స్ చూసుకుందాం అనేసి తీసుకున్నా అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే నాకు సైజు కూడా అంతగా గుర్తులేదు. ఇంకా ఒక్కొక్క బ్రాండ్లో ఒక్కొక్క సైజు ఉంటుంది కదా, ఇంక సర్లేండి మా ఆయనే కదా ఏది తెచ్చినా వేసుకునేస్తారు, ఇంకా దేంతో అయినా అడ్జస్ట్ అయిపోతారు కదా అనేసి నాకు నచ్చింది నేను తీసుకువచ్చాను అనమాట. ఇంక తెలిస్తే కూడా తిడుతూ ఉంటారు ఇంకా, అందుకనేసి నేను వస్తానే ఇంకా దాన్ని దామ్ పెట్టేశాను అనమాట. ఇక్కడ మా పాప కోసం వెయిటింగ్, మళ్ళీ సేమ్ ప్లేస్లోనే ఎక్కడైతే పంపించానో అక్కడే వెయిట్ చేస్తా ఉన్నాను అనమాట.
ఫైనల్గా ఒక అన్న బండిలో అయితే పిలుచుకొచ్చి వదిలేశారు పాపని. ఇంకా మేము రెడీ అయ్యి ఇంకా అక్కోళ్ళ ఇంటికి జాతరకి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇది నేను జాతరకు పోయిన రోజు అయితే కృష్ణగిరికి shopping పోయినాను. ఇంకా తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కోళ్ళ ఇంటికి పోయినాను. మీరు అందరూ జాతర vlog అయితే చూసారు కదా. ఇంకా నేను ఏం శారీస్ తీసుకున్నానో మీకు చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. ఈ శారీ అయితే మా అక్క నాకు బర్త్డే కొనిచ్చింది. రీసెంట్గా వచ్చింది కదా జిమ్మిచి కలెక్షన్ అనేసి అదనమాట. ఇట్లా వర్క్ శారీ ఒకటి కొనుక్కుందాం అనుకున్నాను కానీ కాస్ట్ ఎక్కువ అనేసి నేను సైలెంట్ అయిపోయినాను. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మా అక్క నాకు సర్ప్రైజ్గా ఇచ్చిందనమాట. పోనీలో బర్త్డే కంటే ముందుగానే దీన్ని కుట్టుకొని వేసుకుందాం, మా ఊర్లో వేరే జాతర వస్తూ ఉంది, ఇంకా జాతర కన్నా అవుతుందనేసి ఇంకా తీసుకున్నా అనమాట. చూసారా నా మొహంలో కలకలలాడిపోతుంది కదా ఆ హ్యాపీనెస్ ఈ శారీ చూస్తేనే. ఇంకా నేను కృష్ణగిరిలో కొనుక్కుంది అయితే ఇవన్నమాట. ఇలాంటి డిజైను ఈ కలర్ అయితే కొనుక్కున్నాను నేను. ఇంకా ఇది అయితే కుట్టుకోలేదు, దీన్ని తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఒకసారి కొనుక్కున్నాను. ఆ సారీ మాత్రం ఇంకా అర్జెంట్గా అయితే కుట్టుకొని కట్టుకుందాం మ్యారేజ్ డేకి అనేసి ఇంకా ఇంకోటి అయితే కొనుక్కున్నాను అనమాట. అదైతే కుట్టుకున్నాను. ఈ శారీ గ్రీన్ అండ్ పింక్ అనమాట. ఈ కాంబినేషన్ నా దగ్గర చాలా ఉంది కానీ ఎందుకు నాకు నచ్చిందనమాట. మా అక్కకి పిక్స్ పెడితే బాగుంది తీసుకో అని చెప్పింది, అందుకనేసి ఈ శారీ తీసుకున్నాను. క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉందన్నమాట ఈ శారీ అయితే.
ఈ వచ్చి నేనా అత్తమ్మ వచ్చినప్పుడు ఎత్తుకుపోయి ఇచ్చేస్తా గుమ్నండు.
బాగుంది డ్రెస్ ఇది.
ఉమ్.
క్లాత్ ప్యూర్ కాటన్.
కొడుక్కే
నాకు గోనాకి
ఉమ్.
సూపర్ నాన్న, see super super.
Super super.
Joby, 1 2 3 Joby here Joby Joby.
అక్కమ్మ నైటీలో ఉంటే 1 2 3.
నేను సహస్రాకి ఒక ఫ్రాక్ కొనుక్కో వస్తే ఇంకా మా అక్క వాడికే వాడికి కొనుక్కురాలేదు కదా అని అడిగింది. ఇంక సరే ఈ ఫ్రాకే వాడికి వేస్తానులే అనేసి వేసి చూపిస్తే ఇంక అంతలో వాడు దొడ్డుకేయి పెద్దనాన్నకేయి అంటే వాడు పెద్దనాన్నకి వేసి చూపిస్తా ఉన్నాము. ఇంకా ఆ రోజు సాయంకాలం అయితే ఇంకా ఇక్కడ లావణ్య, యశ్విత అందరూ వచ్చారనమాట. ఇంకా మా సందడిలో మేమైతే ఉన్నాము. ఇంకా జాతర కదా నెక్స్ట్ డే, అందుకనేసి.
ఆచి టేస్ట్ ఉండేది బాగుంటుంది.
రైసా మామూలు రసం తెచ్చేద్దామా?
రైస్
తీసుకోపోను రైస్ ఇది
అవునబ్బా,
ఉమ్?
రైస్ బాస్మతినా లేకపోతే జీరా రైసా?
బిర్యానీ రైస్ యాదైనా ఎత్తుకోరా ఆడికి పోయినాక ఈడ అడిగితే అంత
చాలు.
తక్కువ ఊరు వచ్చేది
మనకే సాంబార్ వేస్తాం, సాంబార్ ఉంది కాబట్టి.
అక్క
ఒక కేజీ అంటే మీకు ఎక్కువ అయిపోతుంది, దాని సగం దీని సగం వేసుకుంటే బాగుంటుంది. రెండు బాస్మతి రైస్ ఫుల్ అంటే
మింగు ఏం నోట్లో అది.
బాగుంటుంది. బాస్మతి రైస్ నాకు నచ్చదు. బాస్మతి రైస్ బిర్యానీ నాకు నచ్చదు.
ఇది బాగుంటుంది, జీరా రైస్ టేస్ట్ బాగుంటుంది.
జీరా రైసా?
ఇది మసాలా ఐటమ్స్ ఉన్నాయా?
చరణాలో ఉండే ప్యాకెట్లు కట్టి పెట్టేసినారు, ప్యాకెట్లు కట్టి పెట్టేసినారు మనం.
అన్నీ ఉన్నాయి, పప్పులు అన్నీ ఉన్నాయి, మసాలా. ఈ కేజీ లెక్క హాఫ్ కేజీ కాల్ కేజీ అట్లా.
రైస్ ఇంకేం చిక్కు
అంతలే.
చికెన్
కారం పొడి ఉంది కదా, కారం పొడి ఉంది అదే అవే చెప్పింది, అవే
ఇంకంతా ఇంట్లోనే ఉంటాయి కదా, బిర్యానీ ఆకులు అవంతా ఉన్నాయి కదా ఇంట్లోనే మసాలాలు.
ఉమ్.
నేను అడిగింది.
మసాలా ఐటమ్స్ కొన్ని తీసుకొని.
కుప్పంలో కొత్తగా సర్వనా బజార్ పెట్టారంటే ఆడికైతే పోతున్నాం అన్నమాట సరుకులకి. ఇంకా జాతరకు కావాలి కదా, నాన్ వెజ్ వేరే చేస్తూ ఉన్నారు, అందుకనేసి పోయినాం అన్నమాట. ఇక్కడ బాగుంది, పర్లేదు, కొత్త కొత్త కలెక్షన్స్ అయితే పెట్టారనమాట. మొత్తం ఉంది. ఇక్కడ నేను ఒకసారి లుక్ వేసాను అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ మా అక్కే చూడు బాగుంటుంది, చాలా కలెక్షన్ ఉంది అంటే చూడడానికి అయితే పోయినాం అన్నమాట ఫస్ట్ అక్కడికే. ఇంకా ఫైనల్గా ఈ బ్యాగ్ అయితే ఒకటి సెలెక్ట్ చేసాము నేను మా అక్క కలిసి. ఇంకా నాకే అనమాట, తనకైతే వద్దు నాకు గోల్డ్ ఎంత ఉంది అంటే నేను ఒకటి తీసుకున్నాను.
ఉండే.
మేము ఎలక్షన్కి ముందు రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడ మా హనీ పాప అయితే వాళ్ళ అమ్మకి మదర్స్ డే అట్లే ఇంటర్నేషనల్ నర్స్ డేకి ఒక గిఫ్ట్ అయితే ఇచ్చింది. ఆ వీడియోని యూట్యూబ్లో పెట్టు, ఇంకా మాకు కూడా గుర్తుగా ఉంటుంది అంటే పెడతా ఉన్నా అనమాట. ఆ డబ్బులు కూడాను వాళ్ళ హుండీలో ఉంటుంది కదా, ఆ డబ్బులు తీసి వాళ్ళ అమ్మ గిఫ్ట్గా ఇచ్చారనమాట. ఇంకా మా సహస్ర దగ్గర అడుక్కుంటే కూడా ఇట్లా గిఫ్ట్లు సర్ప్రైజ్ అయితే అస్సలు చేయరనమాట. ఇంకా చాలా క్యూట్ అనిపించింది, దానికనేసి పెడతా ఉన్నాను, చూసేయండి. బ్యాంగిల్స్ కూడా చాలా బాగుంది కదా. ఇంతే అనమాట ఈ vlog. నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చింది అని అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.